Hi hello dear Kibho family members, మీ అందరికీ ఒక మంచి అప్డేట్ అనేది తీసుకువచ్చాను. kbc kart అనే ఒక మంచి ప్రోగ్రామ్ని తీసుకువచ్చారు. ప్రతి ఒక్కరూ దీనిలో రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఫ్రీగా 100 రూపీస్ వస్తాయి. అలాగే బోనస్ 50 రూపీస్ వస్తాయి. ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. కేవలం కిబోలో ఉన్న వాళ్ళు మాత్రమే కాకుండా ప్రతి ఒక్కరూ రిజిస్ట్రేషన్ చేసుకుందాం. టాపిక్లోకి వెళ్ళే ముందు నాకు వచ్చిన రిఫరల్ అమౌంట్ని, నా రిఫరల్ మెంబర్స్ని అందరినీ మీకు చూపిస్తాను చూడండి. దాని తర్వాత మీకు ఫ్రీ రిజిస్ట్రేషన్ చూపిస్తాను చూడండి. ఇక్కడ నాకు రిజిస్ట్రేషన్ చేసుకోగానే రిఫరల్ తర్వాత నాకు 1450 రూపాయలు అకౌంట్లోకి వచ్చాయి. 50 అనేది బోనస్ డైరెక్ట్గా పడుతుంది. నా టోటల్ రిఫరల్ అమౌంట్ వచ్చి 1350 రూపాయలు. ఇక్కడ డాష్బోర్డ్లో మీకు చూపిస్తున్నాను చూడండి. నా రిఫరల్స్ వచ్చేసి 27 మెంబర్స్. ఈ 27 మెంబర్స్ దగ్గర నుంచి వచ్చిన అమౌంట్ కూడా చూపిస్తాను చూడండి. 50 50 రూపీస్ చొప్పున నాకు 27 మెంబర్స్ నుంచి వచ్చింది. ఆ పక్కన డేట్స్ కూడా ఉంటుంది, ఎవరెవరు ఏ డేట్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారో. ఓకే ఫ్రెండ్స్, మీకు ఫ్రీగా రిజిస్ట్రేషన్ ఎలా చేయాలో చూపిస్తున్నాను చూడండి. నా లింక్ అనేది మీకు వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తున్నా, దాని మీద క్లిక్ చేసుకొని ఇలా క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన వెంటనే మీకు ఒక డాష్బోర్డ్ అనేది ఇలా చూపిస్తుంది. లాగిన్ విత్ అని, ఈమెయిల్ అడ్రస్, your password అని ఉంది. అక్కడ ఏమీ చేయవద్దు మీరు. మీరు మొదటగా చేయవలసింది లాగిన్ విత్ గూగుల్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసిన మీరు గూగుల్ అకౌంట్ ద్వారా మీరు అకౌంట్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు. లేదా క్రియేట్ న్యూ అకౌంట్ అనేది క్లిక్ చేసుకున్న దాని మీద నుంచి మీరు అకౌంట్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు. నేనైతే క్రియేట్ న్యూ అకౌంట్ అనేది ప్రిఫరెన్స్ ఇస్తున్నా, ఎందుకంటే లాగిన్ విత్ గూగుల్ మీద చేసినప్పుడు డైరెక్ట్గా గూగుల్తో అవుతుంది. అలా కాకుండా క్రియేట్ న్యూ అకౌంట్ అని క్రియేట్ చేసుకుంటే మనకు మ్యాండేటరీ అంతా ఫిల్ చేయవచ్చు. ఇక్కడ చూడండి, full name, email address, phone number, address, create password, confirm password. ఇక్కడ అడ్రస్ దగ్గర ఊరు పేరు అనేది ఇస్తే సరిపోతుంది. ఇక్కడ నేను ఇవన్నీ ఫిల్ చేసి రిజిస్టర్ చేస్తున్నా చూడండి. ప్రస్తుతానికి నేనైతే full name, email address, phone number, address, create password, confirm password కరెక్ట్గా మెన్షన్ చేశాను. ఇవన్నీ మెన్షన్ చేసిన తర్వాత మీరు క్రిందన రిజిస్టర్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే అకౌంట్ అనేది ఎలాగా వెరిఫై అవుతుంది. తర్వాత మీరు మీ మెయిల్కు kbc kart నుంచి ఒక మెసేజ్ వస్తుంది. అది ఓపెన్ చేసి క్లిక్ here అని క్లిక్ చేస్తే డాష్బోర్డ్ ఎలా ఓపెన్ అవుతుంది. Welcome dear Pedapati Chinnababu అని వస్తుంది. కొద్దిగా స్క్రీన్ పైకి స్క్రోల్ చేస్తే 100 రూపీస్ వాలెట్ బ్యాలెన్స్ వస్తుంది. నెక్స్ట్ 50 రూపీస్ బోనస్ బ్యాలెన్స్ ఇస్తున్నారు. సో ఫ్రెండ్స్, చూసారు కదండి kbc కార్ట్లో ఫ్రీగా ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలో. ఇంతటితో అకౌంట్ అనేది కంప్లీట్ చేశాను. ఇప్పుడు మీకు డెస్క్టాప్ మోడ్ మీదకి ఈ వెబ్సైట్ని ఎలా తెచ్చుకోవాలో చూపిస్తా చూడండి. క్రోమ్ సెట్టింగ్లో 3 డాట్స్ మీద క్లిక్ చేసి యాడ్ టు హోమ్ స్క్రీన్ అని వస్తుంది కదా, ఆ ఆప్షన్ మీద క్లిక్ చేసుకొని kbc kart add option వస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే మీకు డెస్క్టాప్ మోడ్ మీదకి యాడ్ అవుతుంది. మీకు రిఫరల్ చేసుకునే విధానం కూడా చూపిస్తా చూడండి. రిఫరల్ చేయడం ద్వారా 50 రూపీస్ వస్తుంది. పైన అడ్డగీతలు మూడు ఉన్నాయి కదా, దాని మీద క్లిక్ చేసి కూపన్స్ కిందన రిఫరల్స్ అనే ఆప్షన్ ఉంది కదా కప్పు సింబల్లో, దాని మీద క్లిక్ చేస్తే మీకు రిఫరల్ అనే ఆప్షన్ కాపీ కోడ్ చూపిస్తుంది. దాని మీద క్లిక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ కాపీ సింబల్ కనిపిస్తుంది కదా, దాని మీద కాపీ చేసుకొని వాట్సాప్ చేసుకొని మీరు రిఫరల్ చేసుకోవడం ద్వారా మీకు 50 రూపీస్ అనేది బోనస్ వస్తుంది. ప్రతి ఒక్కరూ రిఫరల్ చేసుకుని మంచిగా ఈ KBC కార్ట్లో ఎర్నింగ్ చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే దీనిలో షాపింగ్ అనే ఆప్షన్ కూడా రాబోతుంది త్వరలో. దీన్ని ఇంకా యాక్టివేట్ చేయలేదు. ప్రతి ఒక్కరూ KBC కార్ట్ని ఉపయోగించుకొని దీని ద్వారా ఎక్కువ డబ్బులు అనేవి సంపాదించుకోండి.